Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో దాంట్లో ఉన్నట్టు ఫస్ట్ వన్ చూద్దాము. సో అమెరికా సంస్థ బ్లాక్పై హిండెన్బర్గ్ సంచలన నివేదిక అని చెప్పేసి మరోసారి హిండెన్బర్గ్ అనే సంస్థ వార్తల్లో రావడం జరిగిందండి. సో ఈ యొక్క హిండెన్బర్గ్ అనే ఒక సంస్థ అమెరికా కంట్రీకి సంబంధించింది. సో లాస్ట్ మంత్ కూడా అంటే మనకి జనవరిలో అండి, మనకి జనవరి 24వ తారీఖున ఏదైతే మన భారతదేశానికి సంబంధించి గౌతమ్ అదానీ మీద కూడా ఈ యొక్క రిపోర్ట్ అనేది ఒక చిన్న సంచలనమైనటువంటి రిపోర్ట్ని ఇవ్వడం జరిగిందండి. సో ఈరోజు ఏదైతే మనకి అమెరికాకు సంబంధించినటువంటి కంపెనీ అండి, సో అది వార్తల్లోకి రావడం జరిగింది. అదేంటో ఒకసారి చూద్దాము. ఇక్కడ మనం చూసినట్లయితే అమెరికాకు చెందిన ఆర్థిక సేవలు మొబైల్ బ్యాంకింగ్ సంస్థ బ్లాక్ అని చెప్పేసి అంటామండి. సో ప్రీవియస్ దాన్ని స్క్వైర్ అని చెప్పేసి పేరుతో పిలిచేవాడు, ఇప్పుడు దానికి పేరు మార్చి బ్లాక్ అని చెప్పేసి పెట్టారండి. ఇదేం చేస్తుందంటే ఏదైతే మనకి ఫినాన్షియల్ సర్వీసెస్ కానివ్వండి, అదేవిధంగా మొబైల్ బ్యాంకింగ్ సేవలు కానీ చేస్తూ ఉంటుంది. సో దీని మీద కూడా ఆరోపణలు జరిగినాయి, అవినీతి ఆరోపణలు జరిగినాయి అని చెప్పేసి, సో దాంట్లో ఉన్నటువంటి సీఈఓలు కానివ్వండి, పెద్ద పెద్ద వ్యక్తులు కానివ్వండి, వాటి యొక్క షేర్స్ను అమ్ముకున్నారు, ఏవైతే మనకి అకౌంట్స్ ఫేక్ అకౌంట్స్ చూపించారు అని చెప్పేసి దాని మీద కూడా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. సో అందువల్ల వాటి యొక్క షేర్స్ కూడా ఈరోజు తగ్గిపోవడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే అమెరికాకు చెందిన ఆర్థిక సేవలు మొబైల్ బ్యాంకింగ్ సంస్థ బ్లాక్ ఏదైతే అంతకుముందు దాన్ని స్క్వైర్ అని చెప్పేసి పిలిచేవాళ్ళండి, భారీ అక్రమాలకు పాల్పడ్డారంటూ అమెరికాకే చెందిన పరిశోధనా సంస్థ హిండెన్బర్గ్ మరోసారి సంచలన నివేదికను తీసుకురావడం జరిగిందండి. సో అదేవిధంగా భారత్కు చెందిన ఆదానీ గ్రూప్పై జనవరి 24వ తారీఖు అండి, ఈ డేట్ బాగా గుర్తుంచుకోవాలి. జనవరి 24వ తేదీన ఈ సంస్థ విడుదల చేసిన నివేదిక వల్లే ఆదానీ గ్రూప్ యొక్క మార్కెట్ విలువ $140 బిలియన్ పైగా హరించుకుపోయిందండి. సో నిన్న మనం డిస్కస్ చేసుకున్నామండి. సో ఏదైతే మనకి బ్లూంబర్గ్ బిలియనియర్ ఇండెక్స్ ప్రకారం కానివ్వండి, హూరన్ లిస్టు ప్రకారం కానివ్వండి, సో ఇతని యొక్క ర్యాంకు పడిపోయిందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో దగ్గర దగ్గరగా $140 బిలియన్ అనేవి ఆయన షేర్స్ లాస్ అవడం జరిగిందండి. సో అంత అమౌంట్ లాస్ అవడం జరిగింది. సో ఖాతాదారుల సంఖ్యను ఎక్కువగా చూపుతూ సంస్థ షేర్ల విలువను కృత్రిమంగా అంటే ఆర్టిఫిషియల్గా పెంచుకుంటూ పోవడం ద్వారా బ్లాక్ నిర్వాహకులు పెట్టుబడిదారులను ప్రభుత్వాన్ని మోసగించారని ఓవరాల్గా ఈ యొక్క హిండెన్బర్గ్ ఒక నివేదికను అయితే ఇవ్వడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఏదైతే ఉంటుందో, సో దీనికి సంబంధించి దీని బ్లాక్ నిర్వాహకుల ద్వారా పెట్టుబడిదారులను ప్రభుత్వాన్ని మోసగించారు, అంటే ఫేక్ అకౌంట్లు ఉన్నాయి ఈ యొక్క సంస్థలు అని చెప్పేసి వీళ్ళు ఒకసారి మరోసారి వార్తల్లో రావడం జరిగింది. సో ఈ రెండు కూడా రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా దీని గురించి అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి. ఇది అమెరికాకు సంబంధించినటువంటి ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో హిండెన్బర్గ్ ఎప్పుడు ఆరోపణ చేసింది ఏదైతే మనకి గౌతమ్ అదానీ మీద అంటే జనవరి 24వ తారీఖున ఆరోపణలు చేయడం జరిగింది. ఈరోజు రీసెంట్గా బ్లాక్ అనే ఒక అమెరికా సంస్థ అండి, ఇది మొబైల్ బ్యాంకింగ్ సంస్థ. సో దీని మీద కూడా ఆరోపణ చేయడం జరిగింది. అదేవిధంగా 2020కి సంబంధించి అంటే 2020లో ఒక కార్ల ఏదైతే కార్లకు సంబంధించి ఉత్పత్తి మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ ఉంటుందో దాని మీద కూడా వాడు ఆరోపణలు చేయడం జరిగిందని హిండెన్బర్గ్ వారు. మనకి నికోలా కార్పొరేషన్ అండి. సో ఈ యొక్క సంస్థ మీద కూడా 2020లో సో ఈ సంస్థ కొంత అవినీతి ఆరోపణలు ఎదుర్కొందని చెప్పేసి, ఈ సంస్థలో కూడా లొసుగులు జరిగినాయని చెప్పేసి, అవినీతి జరిగిందని చెప్పేసి రిపోర్ట్ చెప్పడం వల్ల ఏదైతే మనకి నికోలా కార్పొరేషన్ ఇది కార్ల తయారీ సంస్థ అండి. సో దీని మీద దీని యొక్క CEO head Melton jail పాలు అవడం జరిగిందండి. సో ఈ విధంగా పాయింట్ అవుట్ గుర్తుంచుకోవాలి. అంటే వార్తల్లోకి ఇవి రెండు వార్తల్లోకి వచ్చినాయండి. ఒకటి బ్లాక్ అమెరికా కంట్రీకి సంబంధించింది, రెండు గౌతమ్ అదానీ గారి మీద మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తి. ఈ రెండు కంపెనీస్ మీద ఈ యొక్క హిండెన్బర్గ్ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో అదేవిధంగా పర్టికులర్గా డేట్ గుర్తుంచుకోండి, జనవరి 24 ఏ తారీఖున వాళ్ళు ఈ రిపోర్ట్ ఇచ్చారని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేశంలోనే తొలి జనరిక్ పశు ఔషధ కేంద్రం అని చెప్పేసి ఈరోజు వార్తల్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి ఏదైతే మనకి జనరిక్ మెడికల్ షాపులు అంటారు చూసారా, అవి మనకండి మనుషులకి. సో పశువులకు కూడా సపరేట్గా ఒక జనరిక్ మెడికల్ షాపులు ఉండాలి అని చెప్పేసి దేశంలోనే మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో పెట్టడం జరిగిందండి. సో రానున్న పోటీ పరీక్షల్లో ఏదైతే మనకి స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటి మీద ఎక్కువ ఫోకస్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉందండి. సో చూడండి, దేశంలోనే మొట్టమొదటిసారిగా జనరిక్ పశువుల షాపు అని చెప్పేసి వార్తల్లో రావడం జరిగింది. అవేంటో ఒకసారి చూద్దాము. ఇక్కడ మనం చూసినట్లయితే దేశంలోనే తొలి జనరిక్ పశు ఔషధ కేంద్రం పశు పోషణకు తక్కువ ధరకే అండి. సో తక్కువ ధరకే నాణ్యమైన జనరిక్ మందులు అందించాలనే లక్ష్యంతో దేశంలోనే తొలిసారిగా విజయవాడలో ఏర్పాటు చేశారు. సో ఎక్కడ ప్రారంభించారు? ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో అండి. ఈ యొక్క కేంద్రాన్ని మంత్రి అంటే పశువర్ధక శాఖ మంత్రి మనకి సిదిరి అప్పలరాజు ఉన్నారండి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. సో ఈయన ప్రారంభించడం జరిగిందండి. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా 52 పశు ఔషధ కేంద్రాలను ఏర్పాటు చేస్తామని కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. సో గుర్తుంచుకోవాలి, మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో అండి. దేనికి సంబంధించింది అంటే తక్కువ ధరలకే పశువులకు సంబంధించినటువంటి మెడిసిన్ ప్రొవైడ్ చేయడం ఈ యొక్క పశు ఔషధి కేంద్రాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది పశువులకు సంబంధించిందండి. సో అదేవిధంగా మన మనుషులకు సంబంధించింది అయితే జనరిక్ మెడికల్ షాపులు అని చెప్పేసి అంటామండి. సో ఇదే మనకి PMBJP అనే కార్యక్రమం ద్వారా PMBJP అనే ప్రోగ్రామ్ అండి. సో మనకి ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన, ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన అని చెప్పేసి అంటామండి. సో దీని ప్రకారము ఈ స్కీమ్ని నవంబర్ 2008లో అండి, 2008లో జనౌషధి అనే స్కీమ్ పేరుతో తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత మోడీ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2016లో ప్రధానమంత్రి భారతీయ జనౌషధి పరియోజన స్కీమ్గా పేరు మార్చడం జరిగింది. సో ఈ స్కీమ్లో భాగంగా సో దేశవ్యాప్తంగా 2024 కల్లా 2024 2024 కల్లా 10,000 జనరిక్ షాపులు పెట్టాలి దేశవ్యాప్తంగా అని చెప్పేసి టార్గెట్గా పెట్టుకోవడం జరిగిందండి. ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా 9,100 దాకా పెట్టడం జరిగిందండి దేశవ్యాప్తంగా. పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం 145 జనరిక్ షాపులు పెట్టడం జరిగింది. అత్యధికంగా ఏ జిల్లాలో ఉన్నాయంటే మనము నంద్యాల జిల్లా అండి. సో మనకి నంద్యాల జిల్లాలో మనకు ఎక్కువగా ఉన్నాయండి. సో నంద్యాల జిల్లాలో 12 షాపులు ఉండటం జరిగింది. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో గుంటూరు అండ్ పశ్చిమ గోదావరి జిల్లా అండి. సో గుంటూరు అండ్ పశ్చిమ గోదావరి జిల్లా, సో ఇక్కడ వచ్చేసరికి 11 షాపులు ఉండటం జరిగిందండి. ఇవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఓవరాల్గా దేశవ్యాప్తంగా 10,000 షాపులు పెట్టాలి, 2024 టార్గెట్ అండి, లక్ష్యం. సో ఇప్పటి వరకు 9,100 దాకా పెట్టారండి. పర్టికులర్గా మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే 145 జనరిక్ మెడికల్ షాపులు ఉన్నాయి. ఆ 145లో అత్యధికంగా నంద్యాల జిల్లాలో 12 ఉన్నాయి. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో మనకి గుంటూరు అండ్ పశ్చిమ గోదావరి జిల్లా సెకండ్ ప్లేస్లో ఉండటం జరిగిందండి, 2. సో అక్కడ వచ్చేసరికి 11 ఉన్నాయి. ఆ జిల్లాలో 11, ఈ జిల్లాలో 11. సో ఇవి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఇది మనకు సంబంధించి మనుషులకు సంబంధించిందండి, మనకు సంబంధించింది. సో ఈ రోజు ఎందుకు వచ్చిందంటే పశు ఔషధ కేంద్రాలు సేమ్ యాజ్ టీజ్గా ఇలాంటివే పశువులకు కూడా పెడతాము. దేశంలో మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ వార్తల్లో రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అనగానే ఇంకా మనము టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ అండి, టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ 20 పెడతాము, పెట్టారండి ఆల్రెడీ. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు 20 సో టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ అని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ పరివర్తన భాగంలో భాగంగా గంజాయి అక్రమ సాగు రవాణా నిర్మూలించడం జరిగిందండి. సో అదేవిధంగా జగనన్న ఫ్యామిలీ డాక్టర్, దాన్నే మనము జగనన్న విలేజ్ క్లినిక్స్ అని చెప్పేసి అంటాము. ఫస్ట్ టైంగా మనకి విశాఖపట్నం దగ్గర పద్మనాభం అనే ఒక మండలంలో పైలట్ బేసిస్గా దీన్ని తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో రక్తహీనతతో బాధపడుతున్నటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జగనన్న పోషకాహారం ప్లస్ అనే కార్యక్రమంతో వాళ్ళకి సేవలు అందించడం జరుగుతుంది. అదే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ చిరునవ్వు అనే కార్యక్రమంతో ఏదైతే మనకి స్కూల్లో చదువుకున్నటువంటి చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకి పళ్ళ సమస్యలు ఉన్నాయి. సో 43% పిప్పి పళ్ళతో ఉన్నారు. సో వాటిని రెక్టిఫై చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ చిరునవ్వు అనే స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా వైఎస్ఆర్ కంటి వెలుగు అనే స్కీమ్ని 2019లో తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా దగ్గర దగ్గరగా 5,60,00,000 మందికి అండి, 5,60,00,000 మందికి ఈ యొక్క కంటి సమస్యలకు సంబంధించి వాళ్ళు టెస్టులు చేసి మనకి స్పెట్స్ ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు. రానున్న పోటీ పరీక్షల్లో ఇలాంటివి మనం బాగా ఫోకస్ చేసి చదువుకోవాల్సిన అంశాలండి. సో ఈరోజు వార్తల్లోకి వచ్చింది. సో మనకి పశు ఔషధి కేంద్రము సిదిలి అప్పలరాజు గారు ప్రారంభించడం జరిగింది. వేర్ it is Vijayawada, గుర్తుంచుకోవాలి. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే తెలంగాణ, బెంగాల్ సహా 9 రాష్ట్రాలకు సిబిఐ నో అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి ఏదైతే మనకి సిబిఐ ఆ రాష్ట్రంలోకి రావాలి అంటే ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఉండాలి అని చెప్పేసి మనకి ఢిల్లీ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం 1946లో సెక్షన్ 6 తెలియచేస్తుంది. ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షలు ఇలాంటివి ఎక్కువగా ఎగ్జామ్ ఫోకస్ చేయడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. సో మనకి ఢిల్లీ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం 1946 దీని ప్రకారం సెక్షన్ 6 ప్రకారము ఏదైనా సిబిఐ వాళ్ళు వేరే రాష్ట్రంలోకి కేసుకి డీల్ చేయడానికి వెళ్తే ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి కావాలి. లేకపోతే ఆ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోకపోతే సిబిఐ వెళ్ళడానికి ఆస్కారం లేదు. అలాంటివి మన భారతదేశంలో ఎప్పటి వరకు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అంటే మొత్తం 9 రాష్ట్రాలు ఉన్నాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఖచ్చితంగా ఆ 9 రాష్ట్రాలు ఏంటో కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగొచ్చు. సో వచ్చేసి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, కేరళ, మేఘాలయ, మిజోరం, పంజాబ్, రాజస్థాన్. సో రీసెంట్గా తెలంగాణ అండ్ వెస్ట్ బెంగాల్. సో మీరు కరెక్ట్ అబ్జర్వేషన్ చేస్తే అంటే బీజేపీ కాకుండా మిగతా అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు పరిపాలిస్తాయో ఆ స్టేట్లు ఎక్కువగా నిషేధించడం జరిగిందండి. సో మీరు చూసినట్లయితే పశ్చిమ బెంగాల్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, రాజస్థాన్, పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఉందండి. సో అదేవిధంగా మిజోరం, మేఘాలయ, కేరళ, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ అంటే బీజేపీ యంత్ర రాష్ట్రాల్లో అంటే మనకి కేంద్రానికి రాష్ట్రానికి ఇక్కడ కోల్డ్ వార్ జరుగుతుందని చెప్పేసి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో మొత్తం 9 రాష్ట్రాల్లో సిబిఐకి నో పర్మిషన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఏ చట్టం ప్రకారమో బాగా గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి ఢిల్లీ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం 1946 సెక్షన్ 6 ప్రకారం అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో అదేవిధంగా దీని కొంత మనము స్టాటిక్ చూసినట్లయితే అంటే స్టాటిక్ పార్ట్ చూసినట్లయితే సిబిఐ మనకి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి అంటామండి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది మనకి ఢిల్లీలో ఉండటం జరిగిందండి, ఢిల్లీ. సో దీన్ని 1963లో ఫామ్ చేయడం జరిగింది. సుబోధ్ కుమార్ జైస్వాల్. సో మనకి సుబోధ్ కుమార్ జైస్వాల్ అనే వ్యక్తి ప్రజెంట్ సిబిఐకి హెడ్గా ఉండటం జరిగిందండి. డైరెక్టర్ జనరల్ ఆఫ్ సిబిఐ ఎవరు అంటే సుబోధ్ కుమార్ జైస్వాల్ అన్నారు. సో 1963లో దీన్ని ఫామ్ చేశారు. It is headquarter Delhi అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. That is very very important. It is a statutory body, చట్టబద్ధమైన సంస్థ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్పర్సన్ మారిపోవడం జరిగింది. అదేవిధంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ కమిషనర్ కొంతమంది రావడం జరిగిందండి. ఇవి కూడా మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. ఇక్కడ మనం చూసినట్లయితే state finance commission chairperson and సభ్యురాలండి. So chairperson and సభ్యురాలు యొక్క నియామకం ఈరోజు జరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు. దాంట్లో మనం చూస్తే రాష్ట్ర 5వ ఫైనాన్స్ కమిషన్ బాగా గుర్తుంచుకోవాలండి. ఇది ప్రజెంట్ 5వ ఫైనాన్స్ కమిషన్ నడుస్తూ ఉందండి. దీనికి శెట్టిపల్లి రత్న కుమారి గారిని సెలెక్ట్ చేయడం జరిగిందండి. జనరల్గా ఈ యొక్క స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఎవరు నియమిస్తారు అనే ఎగ్జామ్లు అడిగితే మనము గవర్నర్ నియమిస్తారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్నవ స్టేట్ ఫైనాన్స్ కమిషన్ నడుస్తుంది అంటే 5వది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. రీసెంట్గా వచ్చిన ఆమె ఏమి పేరు అని అడగానే మనకి శెట్టిపల్లె రత్న కుమారి గారు. సో నలుగురు సభ్యులు ఈరోజు బాధ్యతలు తీసుకున్నారని చెప్పేసి ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా ఈ రత్నకుమారి గారు ఒకప్పుడు పద్మా మహిళా వర్సిటీకి వైస్ ఛాన్సలర్ కూడా పనిచేసి ఉన్నారు. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి, పద్మావతి మహిళా వర్సిటీకి వీసీగా పనిచేసి ఉన్నారండి. ఈమెని గవర్నర్ గారు, సో ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ మనకి గవర్నర్గా ఉన్నారో అబ్దుల్ నజీర్ గారు నామినేట్ చేయడం జరిగిందండి. ఆమె పేరేంటి? రత్నకుమారి గారు, గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇదేం చేస్తుందంటే మనకి సెంట్రల్లో ఫైనాన్స్ కమిషన్ ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే యొక్క టాస్క్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇది చేస్తూ ఉంటుందండి. సో దాంట్లో భాగంగా ఇక్కడ మనం చూసినట్లయితే అంతకుముందు ఫోర్త్ స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఉండేదండి, అంటే ఫోర్త్ కమిషన్గా ఉండేవారు. సో ఎంఎల్ కాంతారావు అని చెప్పేసి, సో మనకి కాంతారావు అనే వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారండి. సో మనకి 73వ రాజ్యాంగ సవరణ ద్వారా అంటే 73rd అంటే అమెండ్మెంట్ ద్వారా మనకి పంచాయతీరాజ్ యాక్ట్లో భాగంగా మనకి ఆర్టికల్ 243 అండి. సో మనకి ఆర్టికల్ మనకి 243 ఐ ప్రకారము ప్రతి స్టేట్లో ఫైనాన్స్ కమిషన్ ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క 73వ రాజ్యాంగ సవరణ ద్వారా తెచ్చినటువంటి మనకి పంచాయతీ రాజ్ యాక్ట్ ఒక చట్టం ఉందండి. ఆ చట్టం ప్రకారం ఆర్టికల్ 243 I ప్రకారం ప్రతి రాష్ట్రంలో మనకి ఫైనాన్స్ కమిషన్ ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఈ యొక్క నియామకం జరిగిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి డేటా అండి. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఐదవది సో శెట్టిపల్లి రత్న కుమారి గారు రావడం జరిగిందండి. సో దీంట్లో భాగంగానే మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కమిషనర్గా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మెహబూబ్ గారు రావడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూస్తే చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా మెహబూబ్ బాషా గారు రావడం జరిగింది. ఇది కూడా రీసెంట్గా నియామకం జరిగిందండి. మనం లాస్ట్ గత వీడియోలో కూడా డిస్కస్ చేసుకున్నాం, మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నానండి, అంతే, that's all. So ఇక్కడ మనం చూస్తే ఆర్ మెహబూబ్ బాషా గారు రావడం జరిగింది. అదేవిధంగా ప్రెస్ అకాడమీ చైర్పర్సన్గా అండి, సో మనకి ప్రెస్ అకాడమీ చైర్పర్సన్గా మనకి కొమ్మినేని శ్రీనివాస్ గారు రావడం జరిగిందండి. బాగా గుర్తుంచుకోవాలి, కొమ్మినేని శ్రీనివాస్ గారు రావడం జరిగింది. ఇతను అంతకుముందు సాక్షి పేపర్కి సంబంధించి ఎడిటోరియల్గా కూడా పనిచేసి ఉన్నారు. రీసెంట్గా నిన్న వీడియోలో మనం చెప్పుకోవడం జరిగిందండి. ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్పర్సన్గా శ్రీనాథ్ రెడ్డి చనిపోయారు అని చెప్పేసి, సో అతని యొక్క పదవీ కాలం మొన్న నవంబర్తో అయిపోయిందని చెప్పేసి ఆ ప్లేస్లోనే మనకి ప్రెస్ అకాడమీ చైర్పర్సన్గా కొమ్మినేని శ్రీనివాసరావు గారు రావడం జరిగిందని చెప్పేసి నిన్న వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. మరోసారి మీకు గుర్తు చేస్తున్నానండి. అంటే ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనకి స్టేట్ ఫైనాన్స్ కమిషన్ ఎవరంటే శెట్టిపల్లి రత్నకుమారి గారు, ప్రెస్ అకాడమీ చైర్పర్సన్ ఎవరంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ కమిషనర్, చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా ఆంధ్రప్రదేశ్కి ఎవరు అంటే మెహబూబ్ బాషా గారు. ఈ మూడు కూడా రానున్న పోటీ పరీక్షల్లో మనం బిట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో మన స్టేట్ గవర్నమెంట్ ప్రిపేర్ అవుతున్నటువంటి కానిస్టేబుల్స్, ఎస్ఐస్ ఏవైతే ఉన్నారో వీళ్ళందరూ గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఇలాంటివి మీద ఎక్కువ ఫోకస్ చేయండి, ఖచ్చితంగా మీ విజయానికి ఇవి ఉపయోగపడతాయి. సో నెక్స్ట్ current affairs చూద్దాం. సో నెక్స్ట్ current affairs చూసినట్లయితే government approves installation of the statue of knowledge Dedicated to Ambedkar. So మనకి ఏదైతే మనకి మహారాష్ట్ర స్టేట్ గవర్నమెంట్ ఉంటుందో, సో ఈ యొక్క మహారాష్ట్ర స్టేట్ గవర్నమెంట్ అంటే మహారాష్ట్ర ఉంటుందో మహారాష్ట్ర గవర్నమెంట్ ఈ యొక్క అంబేద్కర్ యొక్క స్టాచ్యూని ఒక దాన్ని అన్వీల్ చేయబోతుందండి, అంటే ప్రారంభించబోతా ఉంది. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఇది ఏదైతే మనకి ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు ఇది 70 ఫీట్స్ అండి. సో మనకి 70 ఫీట్స్ యొక్క విగ్రహాన్ని మేము ఆవిష్కరిస్తాము అని చెప్పేసి మనకి ఈ యొక్క ఏకనాథ్ షిండే గారి యొక్క గవర్నమెంట్ చెప్పడం జరిగిందండి. సో దీంట్లో భాగంగానే మనకి ఏదైతే మనకి 131 బర్త్ యానివర్సరీ రాబోతుందో రేపు ఏప్రిల్ 14 అండి. సో నెక్స్ట్ ఇది మార్చి కదా, ఏప్రిల్ 14వ తారీఖుకి మనకి 131వ జయంతిని జరుపుకోబోతున్నాము మన అంబేద్కర్ గారికి సంబంధించి. సో ఆ రోజున యొక్క విగ్రహాన్ని మేము ఆవిష్కరిస్తాము అని చెప్పేసి మహారాష్ట్ర గవర్నమెంట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాని యొక్క హైట్ ఎంత బాగా గుర్తుంచుకోవాలి, 70 ఫీట్లు అండి, 70 ఫీట్స్. సో దీంట్లో భాగంగానే మనకి అక్షయ్ హాల్కర్ అని చెప్పేసి, సో మనకి హాల్కర్ అనే వ్యక్తి అండి దీని యొక్క రూపశిల్పి. సో మొత్తము 35 మంది దీన్ని డిజైన్ చేశారండి. సో ఆ బృందానికి నాయకుడిగా ఉన్న వ్యక్తి ఎవరు అంటే అక్షయ్ హాల్కర్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో దీన్ని వితిన్ 20 డేస్లోనే తయారు చేయడం జరిగిందండి. వితిన్ 20 డేస్లోనే తయారు చేయడం జరిగింది. సో ప్రపంచంలోనే ఇట 20 డేస్లో అతి తక్కువ కాలంలో 70 ఫీట్స్ యొక్క విగ్రహాన్ని, స్టాచ్యూని తయారు చేయడం ఇదే మొట్టమొదటిసారి అని చెప్పేసి కూడా మహారాష్ట్ర గవర్నమెంట్ చెప్పడం జరుగుతూ ఉందండి. సో ఇది మనం బాగా గుర్తుంచుకోవాలి. మనము స్టాచ్యూ ఆఫ్ నాలెడ్జ్ ఎక్కడ, ఇక్కడ క్లూ పాయింట్ ఇదేనండి. మనకి స్టాచ్యూ ఆఫ్ నాలెడ్జ్ అని చెప్పేసి ఎక్కడ అని చెప్పేసి అని అడుగుతారు, that is Maharashtra అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు గారండి. సో అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు సో 125 ఫీట్స్ అండి, అది 125 ఫీట్స్. సో దీన్ని విజయవాడలో అండి, దీన్ని విజయవాడలో మనకి అన్వీల్ చేయబోతున్నారండి. ఇది కూడా బాగా గుర్తుంచుకోవాలి, 300 కోట్ల రూపాయలతోనండి. సో 300 కోట్ల రూపాయలతో స్మృతివనం అనే పేరుతో అండి, స్మృతివనం బాగా గుర్తుంచుకోవాలండి, స్మృతివనం. సో మనకి స్మృతి వనం అనే పేరుతో సో విజయవాడలో కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు పీడబ్ల్యూ గ్రౌండ్ అని చెప్పేసి అక్కడ ఒకటి ఉంటుందండి బందర్ రోడ్డు దగ్గర. సో అక్కడ కూడా దీన్ని ఏప్రిల్ 14న, సో మనకి ఏప్రిల్ 14న లాంచ్ అయిపోతున్నాము అని చెప్పేసి కూడా వీళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. అంటే ఇక్కడ మనకి వార్తల్లో ప్రధానంగా రెండు అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలని వార్తల్లో రావడం జరిగింది. ఒకటి వచ్చేసరికి స్మృతివనం అనే పేరుతో అయితే మాత్రము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 125 ఫీట్స్ అండి. అలా కాకుండా మనకి స్టాచ్యూట్ ఆఫ్ నాలెడ్జ్ అయితే మాత్రము మహారాష్ట్ర, ఇది వచ్చేసరికి 70 ఫీట్స్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ రానున్న పోటీ పరీక్షలో ఈ రెండు కూడాను. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీగా అధ్యక్షుడిగా పనిచేస్తున్న వ్యక్తి అండి. సో ఇతను చనిపోవడం జరిగిందండి. సో మాజీ అధ్యక్షుడు అభయ్ చాజ్లాని కన్నుమూయటం జరిగిందండి. సో ఇక్కడ మనం చూస్తే అభయ్ చాజ్లాని అనే వ్యక్తి కన్నుమూయటం జరిగింది. ఇతను పత్రికా రంగంలో దశాబ్దాల పాటు విశేషమైన సేవలు చేశారని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో ఇదే విధంగా ఇక్కడ మనం చూస్తే ఇతను మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి ఇతను. సో మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో అదేవిధంగా ఇతనికి పద్మశ్రీ అవార్డు కూడా రావడం జరిగిందండి. సో ఇలాంటి మనం ఎక్కువగా ఫోకస్ చేయాలి. ఇతనికి వచ్చేసరికి పద్మశ్రీ అండి. సో ఇతనికి పద్మశ్రీ అవార్డు రావడం జరిగిందండి. సో ఎప్పుడు అంటే 2009లో ఇతనికి పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. ఎందుకంటే జర్నలిజంలో విశేష సేవలు చేసినందుకు గాను ఇతనికి పద్మశ్రీ అవార్డు భారత గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది 2009లో. సో ఇతను మరణించడం జరిగిందండి. ఎందుకంటే ఇతని యొక్క స్పెషాలిటీ ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీకి ఒకప్పుడు అధ్యక్షుడిగా పనిచేసడం జరిగిందండి. అందువల్ల సో దగ్గర దగ్గరగా 2002 సంవత్సరంలో అండి. సో మనకి 2002 సంవత్సరంలో ఇతను ఈ యొక్క దీనికి ప్రెసిడెంట్గా చేయడం జరిగిందండి. ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీ దీని యొక్క ప్రధాన కేంద్రాలయం మనకి ఢిల్లీలో ఉండటం జరిగింది. సో దీన్నే మనము ఐఎన్ఎస్ అని చెప్పి షార్ట్ ఫామ్లో అంటాము. న్యూఢిల్లీ హెడ్ క్వార్టర్గా ఉంటుంది. సో 1939లో ఇది ఫామ్ అవడం జరిగిందండి. ఏది మనకి ఐఎన్ఎస్. ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే that is Madhya Pradesh అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. రైట్, ఇవన్నీ మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఒక వ్యక్తి ఎవరైనా చనిపోతే, ఒక పర్సన్ ఎవరైనా చనిపోతే, సో ఆయన యొక్క ఇంపార్టెన్స్ ఏమైనా ఉందా అండి, పోనీ అతను ఏ రంగంలో బాగా విశేష సేవలు చేశారు, ఇలా చదువుకోవాలండి. సో ఈయన స్పెషాలిటీ చూస్తే ఈయనకి పద్మశ్రీ అవార్డు 2009లో వచ్చింది. 2002లో ఇతను ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీకి ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నారు. ఇతను మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోండి. It is enough, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత జట్లకు ఆసియా ఖోఖో టైటిల్. సో మనకి ఆసియా ఖోఖో టైటిల్ను భారత్ విన్ అవడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా ఈరోజు మనకి ప్రధానంగా న్యూస్లోకి రావడం జరిగింది. ఇది మనం చూస్తే 4వ ఎడిషన్ అండి. ఇది 4వ ఎడిషన్ అంటే 2023లోది 4th edition అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. దీంట్లో మనకి పురుషులు ప్లస్ మహిళలు ఇద్దరు విన్ అవడం జరిగిందండి. పురుషులు ఫైనల్లో నేపాల్ను ఓడించడం జరిగిందండి. అదేవిధంగా మహిళలు అయితే మాత్రము సో ఇది బంగ్లాదేశ్ అని పడిందండి, that is wrong. So Nepal, so Nepal ఇది కూడా నేపాలేనండి. సో ఇది కూడా అంతేనండి, పురుషులు కూడా నేపాల్నే ఓడించారు. అట్ the same time మహిళలు కూడా నేపాల్నే ఓడించడం జరిగిందండి. సో ఈ రెండు కూడా రానున్న పోటీ పరీక్షల్లో ఎవరు గెలిచారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. రెండు కూడా భారతే విన్ అయింది, రెండు కూడా నేపాలే ఓడిపోయింది. ఎక్కడ జరిగిందంటే అస్సాంలో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ఎన్నో edition? 4th edition. That is enough, సరిపోతుంది. So 4th Asian Kho Kho championships, right, held in March 22-23, where it is held Assam, అస్సాంలో జరిగింది, గుర్తుంచుకోవాలి. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే stadium named after the hockey star Rani Rampal, first women to get this honour. So మనకి రాణి రాంపాల్ ఏమి ఎవరు అంటే మన భారతదేశానికి సంబంధించిన మాజీ హాకీ ప్లేయర్ కెప్టెన్గా చేస్తున్నారండి ఉమెన్కి సంబంధించి. సో ఈమె పేరు మీదుగా ఏదైతే మనకి ప్రజెంట్ ఎంసిఎఫ్ రాయ్ బరేలీ అని చెప్పేసి ఒక స్టేడియం పేరుందండి. సో దీనికి పేరు మార్చి రాణీస్ గర్ల్స్ హాకీ ట్రఫ్ అని చెప్పేసి పేరు మార్చడం జరిగిందండి. బాగా గుర్తుంచుకోవాలి. ఎంసిఎఫ్ అంటే మనకి మోడ్రన్ కోచ్ ఫ్యాక్టరీ రాయ్ బరేలీ అని చెప్పేసి ఒక హాకీ స్టేడియం ఉండేదండి. దీనికి పేరు మార్చారు. ఏమని పేరు మార్చారంటే రాణీస్ గర్ల్స్ హాకీ ట్రఫ్గా పేరు మార్చడం జరిగింది. అంటే భారతదేశంలో ఈ యొక్క హాకీ జట్టు ఏదైతే మనకి భారత మహిళా హాకీ జట్టు మాజీ కెప్టెన్ అండి ఈమె. ఎవరు ఈమె? రాణి రాంపాల్. ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే హర్యానా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఈమె. సో ఈమె యొక్క పేరు మీద మొట్టమొదటిసారిగా ఇలా పేరు పెట్టడం, భారతదేశ చరిత్రలో ఒక ఉమెన్కి పేరు పెట్టడం, ఒక స్టేడియంకి ఒక లేడీ యొక్క పేరు పెట్టడం ఇదే అని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. రానున్న పోటీ పరీక్షలు ఇది కూడా మనం ఒక బిట్టిగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి రెజ్లింగ్ అసోసియేషన్కి సంబంధించి మనకి బ్రిజ్ భూషణ్ శర్మ అని చెప్పేసి లైంగికంగా వేధించాడు అక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు అని చెప్పేసి అక్కడ అప్పుడు మనకి యాజిటేషన్ రావడం జరిగిందండి. సో మీరు కూడా చదువుకునే ఉంటారు. సో దాని మీద మనకి మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్ కానివ్వండి, లేకపోతే ఇండియన్ ఒలింపిక్ కమిటీ కానివ్వండి, రెండు కమిటీలు వేసినాయి. 600 కమిటీస్ కూడా హెడ్గా ఎవరున్నారంటే మనకి మేరీ కోమ్ అనే వ్యక్తి ఉండడం జరిగిందండి. గుర్తుంచుకోవాలి, మేరీ కోమ్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. ఏమనే మణిపూర్ ఉక్కు మహిళ అని కూడా అంటారు. ఆమె ఒక ఆమె వార్తల్లో రావడం జరిగింది. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ ఇండియా ప్రెసిడెంట్గా మొట్టమొదటిసారిగా ఒక మహిళ రావడం జరిగింది, పిటి ఉషా. మీ అందరికీ తెలిసిందండి, కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. పయోలి ఎక్స్ప్రెస్ అని చెప్పేసి ఆమెని బిరుదు అంటారు. కేరళలో పయోలి అనేది ఆమె గ్రామం పేరు. సో అందువల్ల పయోలి ఎక్స్ప్రెస్ అంటారు ఆమెని. రానున్న పోటీ పరీక్షల్లో ఈ ముగ్గురు మహిళల గురించి మనం గుర్తుంచుకోవాలండి. ఫస్ట్ ఇంకొకసారి చెప్తాను, గుర్తుంచుకోండి. ఇంకొకసారి ఫస్ట్ వచ్చేసరికి మనకి దీనికి సంబంధించి భారతదేశంలో ఒక హాకీ స్టేడియంకి పేరు పెట్టడం మొట్టమొదటిసారిగా ఇదే. సో ఆమె పేరే మనకి రాణి రాంపాలు. ఈమె ఎవరు అంటే మన హాకీ గేమ్కి సంబంధించి మాజీ కెప్టెన్గా చేస్తున్న రాణి రాంపాల్. ఈమె హర్యానా రాష్ట్రం. మనకి MCF and modern coach factory రాయ్ బరేలీలో ఉంటుంది. దీని యొక్క స్టేడియంకి రాణీస్ గర్ల్స్ హాకీ ట్రోఫీగా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా మనకి మేరీ కోమ్ అనగానే మనకి ఏదైతే Brij Bhushan Sharma wrestling association president లైంగిక వేధింపులు చేశాడని చెప్పేసి దాని మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక committee, ministry of sports ministry వాళ్ళండి వాళ్ళ కమిటీ వేశారు. ఐఓసీ ఒక కమిటీ వేసింది. దానికి హెడ్గా ఎవరున్నారంటే మనకి మేరీ కోమ్ అని మణిపూర్ బాక్సర్ అని చెప్పేసి అంటాము. అదేవిధంగా IOC, so Indian Olympic committee ప్రెసిడెంట్గా ఒక ఉమెన్ ఫస్ట్ టైం చరిత్రలో రావడం జరిగింది. ఎవరు అంటే మనకి పిటి ఉషా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా మనకి సెబీకి సంబంధించి Securities Exchange Board of India సెబీకి సంబంధించి కూడా ఫస్ట్గా ఉమెన్ చైర్పర్సన్ ఉన్నారు, మాధబి పూరి బచ్ అని ఒక ఆమె రావడం జరిగింది. అదేవిధంగా CSIR Council of Scientific Industrial Research అని చెప్పేసి ఉంటుందండి. దానికి కూడా మొట్టమొదటిసారిగా ఒక మహిళ వచ్చారు, కలై సెల్వి, తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఆమె. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒకే ఒక మహిళగా చైర్పర్సన్గా చేస్తున్నారు. ఇప్పుడు లేరండి, రిటైర్మెంట్ అయ్యారు. ఆమె పేరు అరుంధతి భట్టాచార్య. సో ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలండి మహిళలకు సంబంధించి. రైట్, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే yes, QS announces world university ranking 2023. So మనకి QS announces world university ranking 2023 అండి. సో ఇక్కడ మనకి దీని ప్రకారము ఏదైతే 2023కి సంబంధించి యూనివర్సిటీస్ ఎంతెంత ర్యాంక్ అని చెప్పేసి మనకి ఈ యొక్క QS వాళ్ళని ప్రతి సంవత్సరం ఇస్తూ ఉంటారు. సో మనకి QS అని కూడా మన ఎగ్జామ్ పాయింట్ బాగా గుర్తుంచుకోవాలి. క్యూ ఎక్వైరీస్, సో మనకి దీని ఫుల్ ఫామ్ వచ్చేసరికి QS అనగానే క్యూ అక్వైరియస్ ఎక్వైరీ సెమ్డోబ్స్. సో మనకి సెమండోస్ అని చెప్పేసి అంటామండి. సో మనకి క్యూ ఎక్వైరల్ సెమెండోస్ అని చెప్పేసి అంటాము. వీళ్ళు ఒక ప్రతి సంవత్సరం బెస్ట్ యూనివర్సిటీని సెలెక్ట్ చేస్తూ ఉంటారు. సో దాంట్లో భాగంగా 2023కి సంబంధించి ఇవి మనం చూసినట్లయితే మనకి ఐఐటి బాంబే, ఐఐటి ఢిల్లీ ఉన్నాయని చెప్పి చెప్తాను ఉన్నారండి. జనరల్గా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఉంటాయండి. సో జనరల్గా ఇక్కడ మనం చూసినట్లయితే ఆర్ట్స్ అండ్ హ్యూమనిటీస్ అని చెప్పేసి, సో మనకి ఆర్ట్స్ అండ్ హ్యూమానిటీస్ ఒక కేటగిరీ, అదేవిధంగా engineering and technology ఒక కేటగిరీ. సో అదేవిధంగా లైఫ్ సైన్స్, సో మనకి లైఫ్ సైన్స్ అనేది ఒక కేటగిరీ, అదేవిధంగా న్యాచురల్ సైన్స్ అని చెప్పేసి ఒక కేటగిరీ. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో వాళ్ళు ర్యాంకింగ్స్ ఇస్తూ ఉంటారు. పర్టికులర్గా మనము ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ గురించి మాట్లాడుకుందామండి. సో ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో భాగంగా మనం చూసినట్లయితే మన భారతదేశం నుంచి మనకి ఐఐటి బాంబే 47వ స్థానంలో ఉండటం జరిగిందండి. అదేవిధంగా ఐఐటి మద్రాస్ 48వ స్థానంలో ఉండటం జరిగింది. ఈ రెండు కూడా మన భారతదేశం నుంచి టాప్ 50లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అంటే ఐఐటీస్ అండి. ఇది ఒక గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ప్రపంచంలోనే మొట్టమొదటిగా ఈ యొక్క ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ విభాగంలో ఫస్ట్ మసాచుసెట్ ఐఐటి, సో ఇది ఒకటి గుర్తుంచుకోవాలి, అమెరికాకి సంబంధించింది. అదేవిధంగా స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అమెరికాకి సంబంధించింది, సెకండ్ ప్లేస్లో ఉంది. థర్డ్ ప్లేస్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ అని చెప్పేసి యూకేకి సంబంధించింది. ఇవి టాప్ 3లో ఉండటం జరిగింది. దీనికి సంబంధించి ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ కేటగిరీలో ఈ మూడు టాప్ 3లో ఉన్నాయి. మన ఇండియానైతే మాత్రం బాంబే 47వ ప్లేసు, ఢిల్లీ 48వ ప్లేస్గా ఉండటం జరిగింది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు ఆర్ట్స్ అండ్ హ్యూమన్స్ కానివ్వండి, హ్యుమానిటీస్ కానివ్వండి, సో అదేవిధంగా మనకి లైఫ్ సైన్స్ కానివ్వండి, న్యాచురల్ సైన్స్ కానివ్వండి, ఈ మూడిట్లో ఫస్ట్ ఉంది హార్వర్డ్ యూనివర్సిటీ, గుర్తుంచుకోవాలి. హార్వర్డ్ యూనివర్సిటీ అని పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇవండి దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ current affairs. దీనికి సంబంధించి 13th edition అని చెప్పేసి మనం గుర్తుంచుకోండి అండి. ఇది 13th edition అంటే 13వసారి. క్యూఎస్ అంటే మనము క్యూ ఎక్వైరల్ సెండ్రోమ్స్ అని చెప్పేసి అంటామండి, సెండ్రోమ్స్ అని చెప్పేసి అంటాము. వీళ్ళ ప్రకారం ప్రతి సంవత్సరం ఒక ఇలా లిస్ట్ అనేది చేస్తూ ఉంటారండి, లిస్ట్ అవుట్ చేస్తూ ఉంటారు. ఈ విభాగాల్లో పర్టికులర్గా మన బాగా గుర్తుంచుకోండి, మన భారతదేశానికి సంబంధించి మనకి ఈ యొక్క ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీలో బాంబే, ఢిల్లీ 47, 48 ర్యాంక్స్ వచ్చాయని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇవండి ఏవైతే ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్. సో ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉపయోగపడే విధంగా మీకు అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఖచ్చితంగా మంచి మంచి కంటెంట్ మీ మొబైల్స్కి వస్తాయండి. So thank you, all the best for your upcoming exams. Thank you.